అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అన్నం అంటే ఏమిటి అన్నాడు. అన్నం అంటే అదనీయం అని అర్థం. అన్నం ఏం చేస్తాం? తింటాం, మింగుతాం. అలాగే లీనము చేయవలసినటువంటిది ఏమిటి అనే మాటకు ఆకాశ, ఆకాశమేట లీనము చేయవలసినటువంటిది. దాంట్లో ఇది లీనం అవుతుంది గనక ఆకాశము లీనము చేయవలసినటువంటిది అని. సర్వాణి హవా ఇమాని భూతాన్ని ఆకాశాదేవ సముత్పద్యంత ఆకాశే అస్తం యాంతి ఇది శృతే ఆకాశ వ్యాకృతం కారణం తదభిమాని ఈశ్వర. అందువల్లనే ఆకాశాభిమాని అయినటువంటి వాడిని ఈశ్వరుడు అని అంటాము గనక. కించవై విషం, విషం అంటే ఏమిటి? ఇక్కడ గౌర్ అన్నాము అన్నాడు. గౌహు అంటే ఆకాశము అని అర్థం వచ్చింది. విషం ఏమిటి అంటే ప్రార్థన విషం అన్నాడు. ప్రార్థన అంటే కామహ అని అర్థం, అర్థించటము అని అర్థం. మనం మామూలుగా ప్రార్థన, దైవ ప్రార్థన అనేది కూడా అంతే కదా. భగవంతుని అది కావాలని ఇది కావాలని అర్థించడం కనుకనే దానికి ప్రార్థన అని పేరు.
ఇక్కడ ప్రార్థన అంటే కామహ అని, అంటే విషం అనేటటువంటిది ఏమిటి? మనకు అపేక్షితమైన దానికి విరుద్ధమైనటువంటి ఫలాన్ని తీసుకొచ్చి పెట్టేటటువంటి. అంచేతను కామము ఇది విషతుల్యమైనటువంటిది. ఇక శ్రాద్ధస్య కాలమాఖ్యాహి అన్నాడు. శ్రాద్ధం ఎప్పుడు పెట్టాలి, దానికి సరైన సమయం ఏమిటి అని మామూలు అర్థం, వాచ్యార్థం తెలీదు. అందరికీ చెప్పబడి ఉన్నాడు పోయినాడు, దాన్ని కనుక తద్దినము అంటాం, ఆ రోజు అనే ఉద్దేశం. ఏడాదికి ఒకసారి పెడతాం కనుక ఆబ్దికము అని చెప్పాను. అబ్దమునకు ఒకసారి పెట్టేది కనుక ఆబ్దికము అని అంటాం. అలా కాకుండా సంక్రాంతి మొదలైన పుణ్యకాలముల యందు ఏదైనా వివాహాది శుభకార్యములు జరిగినప్పుడు కూడా చెయ్యాలి అని. వివాహాదుల్లో మరి లోక రీతి వేరుగా ఉంటుందని అప్పుడు చెయ్యం, ఉపనయనంలో మాత్రం చేస్తాం. నందిమోహం బ్రాహ్మలు అంటారు. నందిముఖులు అనేటటువంటి దేవత పితృదేవతలు ఉన్నారు కనుక వారి కోసం ఇది చేసేది. మనం వ్యవహారంలోకి వచ్చేప్పటికి నందిమోహం అని చెప్పని అంటారు. భావం ఒకటే అక్కడికి వచ్చి. మొత్తానికి శ్రాద్ధకాలం ఏది అన్న మాటకు అర్థము శ్రద్ధతోటి చేసేటటువంటిది శ్రాద్ధం. ఇక్కడ కేవలం వ్యుత్పత్తి అర్థం మాత్రమే తీసుకోవాలి. అంటే శ్రద్ధతో ఇతరులకు ఈ బ్రహ్మ విద్య ఉపదేశించదగినటువంటి సమయం ఏది, ఎప్పుడు చేయొచ్చు ఎప్పుడు చేయకూడదు అని అంటే శ్రాద్ధస్య బ్రాహ్మణ కాలః. మామూలు లౌకిక శ్రాద్ధమునకు కూడా పాత్రము దొరికినా పదార్థము దొరికినా శ్రాద్ధం పెట్టమని, పనసకాయ దొరికినప్పుడే తద్దినం పెట్టమని గోదావరి జిల్లాల్లో సామెత. అంటే అది పితృదేవతలకు ఇష్టమైనటువంటి పదార్థము అని. అందువల్ల పదార్థము ఉత్తమ పదార్థము దొరికినప్పుడు ఆ వేళ తిథి కాకపోయినా పితృదేవతలకు పెట్టవలసిందే. అలాగే పాత్రుడు దొరికాడు మనకు, ఉట్టప్పుడు దొరకడు, అటువంటి బ్రాహ్మణుడు దొరకడు. ఏదో మనం కళ్ళు మూసుకుని ఎవరి చేతుల్లోనో అవపోసనం వడ్డించడంలా కాకుండా అన్ని విధాలా భోక్తగా ఉండదగిన వాడు దొరికాడు. ఆ వేళ తిథి కాకపోయినా ఆ వేళ శ్రాద్ధం పెట్టచ్చును అన్నారు. ఆ అర్థంలో బ్రా శ్రాద్ధకాలం ఎప్పుడు అంటే బ్రాహ్మణుడు దొరికినప్పుడే శ్రాద్ధం పెట్టు అని మామూలుగా, పాత్రుడు దొరికినప్పుడు అని. ఇక్కడ ఏమిటంటే బ్రహ్మ విద్యా గ్రహణ పాత్రుడైనటువంటి ఆర్తుడు జిజ్ఞాసువు ఎప్పుడు దొరికితే అప్పుడే ఉపదేశించమన్నాడు వాడికి. మళ్ళీ దానికోసం ఆలోచించవలసింది లేదు అని. దానికి కథం వా యక్షమన్యసే ఇక్కడ దాకా చెప్పి ధర్మరాజు గారు మరి నువ్వేమంటావో అన్నాడు. నాకు తోచింది చెప్పాను నేను, మరి నువ్వేమంటావో అన్నాడు. సరే, ఇక నేననడానికి ఏమి, తపస్కిం లక్షణం, తపస్సు అంటే ఏమిటి చెప్పమన్నాడు. తపస్సు అంటే ఎక్కడికో వెళ్ళి కూర్చోవడం కాదు. తపః స్వధర్మవర్తిత్వం, స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని చెప్పాడే. ఆ స్వధర్మమును అనువర్తించడమే తపస్సు. కో దమః, దమము దమం అంటారు. దమం అంటే డిక్షనరీ తీసి చూస్తే మనకి ఏం కనిపిస్తుంది? బాహ్యేంద్రియ నిగ్రహము దమము, అంతరింద్రియ నిగ్రహం శమము అని ఇలా మామూలుగా రాస్తాడు. ఆ మాటకు వస్తే ఏమిటంటావు, దమం అంటే ఏమిటి అని ప్రశ్న వేశాడు. మనసో దమనం దమః, బాహ్యేంద్రియ నిగ్రహం దమం అన్నాం కదా అని చెవుల్లో దూది పెట్టుకుని కళ్ళకు గంతలు కట్టుకుని కూర్చున్నాం అనుకోండి, అది దమం అనిపించుకోదు. ఈ ఇంద్రియముల ద్వారా ప్రవర్తించేటటువంటిది మనస్సు గనక అసలు మెయిన్ స్విచ్ అక్కడ ఆఫ్ చేస్తే అప్పుడు అది అది నిజమైనటువంటి దమం అవుతుంది. అంటే మనోనిగ్రహమే అంతరింద్రియ నిగ్రహము శమము అని దానికి పేరు పెట్టినా దమం అంటే అంతరింద్రియ నిగ్రహమే, మనోనిగ్రహమే నిజమైనటువంటి దమం. క్షమాచక, క్షమ అంటే ఊరికే ఓర్చుకోవడము అని మామూలుగా కనిపించేటటువంటి అర్థం. నిజమైనటువంటి క్షమ ఏమిటి, గొప్ప క్షమ ఏమిటి? దయా క్షమా ద్వంద్వ సహిష్ణుత్వం. ఊరికే ఏదో పిల్లలు అల్లరి చేస్తూ ఉంటేనో చప్పుడవుతూ ఉంటేనో ఓరిమి వహించడం లాంటిది కాదు. సుఖ దుఃఖ శీతోష్ణాది ద్వంద్వములను సహించడమే నిజమైనటువంటి క్షమ. కాచ హ్రీ పరికీర్తిత అని ఇంకో ప్రశ్న వేశాడు. హ్రీ అంటే సిగ్గు. సిగ్గు అంటే ఏమిటి? బిడియం అనే మాటకు అర్థం ఏమిటి అని అంటే అకార్యములను చేయకుండా ఉండటమే నిజమైనటువంటి బిడియం. అకార్య నివర్తనం అది హ్రీ అని అనిపించుకుంటుంది, సిగ్గు అని అనిపించుకుంటుంది. అంతేగాని ఊరికే మొహం చాటేయడము అది బిడియము కాదు. అకార్యములకు మొహం చాటేయడం, అవి చేయకుండా ఉండడమే అది బిడియం అని అనిపించుకుంటుంది. వీటికన్నింటికి మూలము జ్ఞానం అని అంటున్నాం కదా, ఏమిటయ్యా జ్ఞానం అని అంటే తత్వార్థ సంబోధ. ఏకమేవాద్వితీయం బ్రహ్మ అనేటటువంటిది తత్వార్థము తెలుసుకొనటమే నిజమైనటువంటి జ్ఞానం, అంతకంటే మరొకటి లేదు. మరి శమం అంటే ఏమిటి? మరి నిజానికి దమం అంటేనేమో మనోనిగ్రహం అని చెబితే, మరి ఇప్పుడు శమం అంటే ఏం చెబుతావు అని అంటే నిగ్రహించాము కానీ అది తినగా ఉండకపోవచ్చు. గొలుసేసి కట్టేస్తే కుక్క మురుగుతూనే ఉంటుంది, దాన్ని విడిచిపెట్టడం లేదో అని చెప్పాను. అలాగే మనస్సును కూడా వెళ్లకుండా కట్టేసి పారేసామనుకోండి, ప్రశాంతి ఉండదు, అది కూడా గిలగిల్లాడుతూ ఉంటుంది అక్కడ. దానికి దమమునకు శమమునకు అదన్నమాట. బలవంతంగానైనా నిగ్రహించడం ఏమో దమమైతే, అది ప్రశాంతమయ్యి ఉండడం ఏమో అసలు వ్యాపారమే లేకుండా వ్యాపారము నుంచి నివర్తింపజేయడం దమమైతే, అసలు ప్రవర్తించకుండగానే శాంతమైపోయి ఉండడం అనేటటువంటిది శమం అనిపించుకుంటుంది. దయ దయ అంటారు ఏమిటండి? కష్టాన్ని చూసి సహించలేకపోవడమా?
సర్వ సుఖ ఇషిత్వం, అందరూ సుఖముగా ఉండవలెనని త్రికరణ శుద్ధిగా కోరడం అనేది అది నిజమైనటువంటి దయ. విష్ణు పురాణం వ్యాఖ్యానంలో శ్రీధర స్వామి వారు రాశారు ఇంతకంటే వివరంగా అక్కడ దాన్ని చేస్తూ. ఎదుటివారి కష్టములను తొలగించటానికి చేసే పనికి దయ అని పేరు అన్నాడు ఆయన. అందరి సుఖమును కోరటము దయ అని ఇక్కడిదంటే దీన్ని ఇంకొంచెం వివరించారు శ్రీధర స్వామి గారు. దాంట్లో ఫుట్ నోట్లో కూడా రాశాను చూడండి, మొదటి భాగంలోనే వస్తుంది. దయ అంటే ఏమిటి అంటే ఎదుటివారు పడేటటువంటి కష్టములను తొలగించటానికి చేసే పనికి దయని పేరు. ఊరికే నాకు చాలా విచారంగా ఉంది అని పేజీలు పాడు చేసి సంతాప తీర్థ సందేశాలు ఇవ్వడం దయ కాదది. వాళ్ళ కష్టములు తొలగించడానికి నిజంగా చేసేటటువంటి పనికి దయ అని పేరు. ఇక్కడ సర్వ సుఖైషిత్వం. ఆర్జవం అంటే గొయ్యొచ్చిన ముక్కుకు సూటిగా వెళ్ళి పడిపోతాను అనేది ఆ మాత్రం రుజుత్వం కాదు, సమచిత్తత అన్నది. సమచిత్తము కలిగి ఉండడం, తనయందు నిఖిల భూతములందు నొకభంగి సమహితత్వంబున పరగువాడు అన్నాడే, అదిగో అల్లాగే ఆ దానికి నిజమైనటువంటి ఆర్జవము అని పేరు. జయింపరాని శత్రువు ఏది, ఎవరు అని వేస్తే క్రోధ సుదుర్జయ శత్రు. క్రోధాన్ని జయించడం చాలా కష్టము అన్నారు. అని కామాన్ని జయించిన తర్వాత కూడా విశ్వామిత్రుల్లో కోపం ఉండిపోయింది. అందుకోసమే శపించూరుకున్నాడు, పాషాణం అయిపోమన్నాడు ఇంకో అప్సరస వస్తే. ఓ మేనకొస్తే దానికి లోబడ్డాడు. అరే దీనికి మనం కామానికి లోబడకూడదు అని అనుకున్నాడు. కానీ అయితే నా తపస్సు పాడు చేయడానికి వస్తావా, పాషాణం అయిపో అన్నాడు ఆ తర్వాత. అందువల్ల ఎన్నాళ్ళు ఎన్ని వేల సంవత్సరములు తపస్సు చేసినా జయింపడానికి శక్యం కానిటువంటిది క్రోధం. అందువల్ల క్రోధము జయించడానికి శక్యము కాని శత్రువు. లోకములన్నీ గడియలోనే జయించితివి, కానీ ఇంద్రియానేకమును మాత్రం నువ్వు గెలవలేకపోయావు అంటాడు ప్రహ్లాదుడు. లోపల ఉన్నటువంటి శత్రువుల్ని జయించలేకపోయావు అంటాడు తండ్రితో. అంటే క్రోధము జయించడానికి చాలా కష్టమైనటువంటి శత్రువు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.